gurupoornima విశిష్టత. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే. ఆ తర్వాత మనకి జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు. అలాంటి గురువులను పూజించడం కోసం నిర్ణయించబడిన తిథి గురు పూర్ణిమ. భారతీయ సంస్కృతిలో గురువులకు ప్రత్యేక స్థానం ఉంది. యోగ సాంప్రదాయంలో పరమశివుడు ఆదియోగి. గురు సాంప్రదాయంలో శివుడే ఆది గురువు. పరమశివుడు తాండవం చేసే సమయంలో ఆయన చేతి ఢమరుకం నుంచి శబ్దం పుట్టింది. శబ్దం నుంచి వేదం పుట్టింది. ఈ వేదాన్ని శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునకు ఉపదేశించాడు. బ్రహ్మదేవుడు ఈ వేదాన్ని ప్రామాణికంగా తీసుకుని సృష్టి చేశాడు. ఆ తరువాత ఈ వేదాన్ని బ్రహ్మదేవుడు తన కుమారుడైన వశిష్ఠ మహర్షికి, ఆయన తన కుమారుడైన శక్తి మహర్షికి ఉపదేశం చేశాడు. శక్తి మహర్షి తన పుత్రుడైన పరాశర మహర్షికి ఉపదేశించాడు. శ్రీహరి అంశతో సత్యవతి పరాశరునికి జన్మించిన వాడే వ్యాసుడు. ఈ మధ్యలో చాలా యుగాలు గడిచిపోయాయి. అనేక మందికి ఈ మహాజ్ఞానం ఉపదేశించబడింది. కానీ అప్పటి వరకు వేదం ఎప్పుడూ గ్రంథస్థం కాలేదు. గురువుల ద్వారా విని నేర్చుకునేవారు. అందుకే వేదానికి శృతి అని పేరు ఉంది. మొదట్లో వేదం ఒకటిగానే ఉండేది. కానీ కలియుగంలో మనుషుల యొక్క ఆయుష్ను, బుద్ధిని, శక్తిని దృష్టిలో ఉంచుకొని కలియుగ ప్రారంభానికి ముందు వ్యాస మహర్షి ఒకటిగా ఉన్న వేదాన్ని నాలుగు వేదాలుగా విభజించి వేదవ్యాసునిగా పేరుగాంచారు. ఈయనే మొట్టమొదటిసారిగా వేదాన్ని గ్రంథస్థం చేశారు. వేదాలను నాలుగు భాగాలుగా విభజించి హైందవ సాంప్రదాయంలో కృష్ణ ద్వైపాయుడుగా పిలువబడేవాడు వ్యాసుడు. వేదాలను విభజించడం వలన వేదవ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు మహాభారతం, మహాభాగవతం, అష్టాదశ పురాణాలు రచించాడు వ్యాసుడు. వ్యాసుడు సప్త చిరంజీవులలో ఒకడు. వేదవ్యాస మహర్షి మానవజాతికే గురువు. అందుకే ఆయన పేరిట వ్యాస పూర్ణిమనే గురు పూర్ణిమగా జరుపుకుంటున్నాం.